మంత్రి పొంగులేటికి శుభాకాంక్షల వెల్లువkhammam. తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి జిల్లా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధుల నుంచి నూతన సంవత్సరం శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. పాలేరు నియోజకవర్గ పర్యటన నిమిత్తం ఆదివారం హెలికాప్టర్లో విచ్చేసిన మంత్రికి ఐడీఓసీలోని హెలిప్యాడ్ వద్ద జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, సిపి సునీల్ దత్ సాదర స్వాగతం పలికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా అధికారులతో పాటు పెద్ద ఎత్తున తరలివచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మంత్రికి పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేయడంతో హెలిప్యాడ్ పరిసరాలు సందడిగా మారాయి.
Happy new year. ఒక్కొక్కరు. ఓకే.
వీడియో తీస్తున్నాను.
కామలా ఇష్టమా?
ఓకేనా?
వెనక తీసుకోండి.
సైడ్గా ఉండండి సీనన్న, సైడ్గా ఉండండి.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
ఓకే, వచ్చేయండి కొంచెం.
మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎదుల్లాపురంలోని పెద్దతండా గ్రామ పంచాయతీలో సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలతో గడిచిన రెండు సంవత్సరాల్లో అనేక మౌలిక వసతులకు సంబంధించిన పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయాల్సిన రోడ్లు కూడా చాలా ఉన్నాయి. వచ్చేటప్పుడు నా ఆడబిడ్డలు కొన్ని చోట్ల ఆపారు. కారు దిగటంతోనే నా తోబుట్టువులు మళ్ళీ వచ్చి, అన్నా ఇంకా మా రోడ్లు కొన్ని కావాలి అని అన్నారు. తప్పకుండా మీ దీవెనలతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం మౌలిక వసతుల విషయంలోనే కాదు, సంక్షేమ కార్యక్రమాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ప్రతి పేదవాడికి అండదండలుగా, భరోసాగా భద్రత కల్పించాలి అని అనేక కార్యక్రమాలు మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రభుత్వం ఈనాడు చేస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు. దాంట్లో భాగమే సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు చేర్చటం కానీ, పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించటం కానీ, పేదవాడి పిల్లలు ప్రభుత్వ హాస్టల్లో చదివితే గత ప్రభుత్వంలో చాలీ చాలని బువ్వ పెడితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచి ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచింది మీ దీవెనలతో ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళల, పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా పేదవాడి పక్షపాతి ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడుస్తుందన్న సంగతి కూడా మీకు తెలుసు. మౌలిక వసతులు ఇందాక అడిగిన రోడ్లు, ఇంకా ఇది కొత్త మున్సిపాలిటీ, గతంలో ఈ పెద్ద తండా గ్రామ పంచాయతీ కింద ఉండేది. అనేక మంది పేదవాళ్లు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నివసించే వాళ్ళు, చాలా మంది నిరుపేదలు ఈ పెద్ద తండా కానీ ఎదుర్ల ఎదుర్లాపురం మున్సిపాలిటీలో కానీ చాలా మంది కుటుంబాలు ఉన్నాయి. వారందరినీ మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ ఇంటి కుటుంబ సభ్యుడిగా తప్పకుండా కష్టంలో ఉన్న ప్రతి వారిని ఆదుకుంటూ ఇందిరమ్మ ఇల్లు ఒక విడత ఇచ్చాం, ఇంకా మూడు విడతలు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఏప్రిల్ నెలలో మరొక విడత ఇస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టుద్ది. గత ప్రభుత్వం లాగా ఒకసారి ఇచ్చి చూపించి చూపించకుండా బొమ్మల కొరకే చూపించిన ఆ ప్రభుత్వం లాగా కాకుండా ఇచ్చిన ప్రతి మాటని, అవి రోడ్లే కావచ్చు, డ్రైన్లే కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాలే కావచ్చు, వీటన్నిటినీ పూర్తి చేసే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వము.